అమ్మ ఆడ కూడా లక్ష ముప్పై వేలు ఫోన్ కొన్నా కానీ ఆడు ఆడు పట్టించుకోలేము.
Ready sir, one second sir.
గౌరవ మంత్రి గారు టూరిజం అండ్ కల్చర్.
మన చిన్న చిన్న ఎయిర్క్రాఫ్ట్స్ వస్తున్నాయి, అందులో పాసెంజర్ లగేజ్. సో ఈ ఎయిర్ బస్ ఫెసిలిటీ వల్ల
నువ్వు ఎక్కడ అడ్డున్నావు? పక్క నుండి విజువల్స్ తీసుకున్నావు. మనోడు తిన్నగా వచ్చేసాడు. ఓయ్ బాబా అన్నాను. నేను ఓయ్ బాబా అంటానంటే ఈటీవీ వారు అంటారా లేకపోతే సత్య సత్యనారాయణ అంటారా? సత్యనారాయణ.
Of thanking our regions and people.
Thank you, thank you.
Andhra Pradesh రాష్ట్ర సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమండ్రి నుంచి భారతదేశ వాణిజ్య రాజధాని అయినటువంటి ముంబైకి ఫ్లైట్ ఏర్పాటు చేయడం అనేది ఈ విమానయాన చరిత్రలో రాజమండ్రి వరకు ఇదొక శుభ ప్రారంభంగా చెప్పాలి. ముఖ్యంగా దీనికి కృషి చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు గారు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ఇద్దరికీ కూడా మా అందరి తరఫున కూడా, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి అందరు శాసనసభ్యులు అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రోజు రోజుకి పెరుగుతున్నటువంటి విమానయాన ప్రయాణికుల విషయంలో చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో వ్యాపార రీత్యా ముంబై, ఢిల్లీ లాంటి ప్రాంతాలకి వెళ్ళేటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వస్త్ర వ్యాపారులు కానీ, అదేవిధంగా ఇతరత్ర వ్యాపారాలు చేసుకునేటువంటి వారు, నర్సరీలకు సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా పండ్ల వ్యాపారస్తులు కానీ చాలా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కార్గో కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ముంబై లాంటి ప్రాంతానికి, ఢిల్లీ లాంటి ప్రాంతాలకి మనం ఇవాళ ఎయిర్ బస్సుని ప్రమా ప్రయాణం చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవటం. ఇప్పటివరకు ఏటీఆర్లు మాత్రమే ఉన్నాయి, చిన్న ఫ్లైట్స్ మాత్రమే ఉన్నాయి. ఇవాళ ఎయిర్ బస్ ద్వారా ఎక్కువ మంది ప్రయాణికులు వెళ్ళేదానికి అవకాశం కల్పించడం, అదేవిధంగా ఇప్పుడే చెప్పిన విధంగా ఇవాళ ఈ విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం స్థాయికి పెంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడ కూడా ఏర్పాటు చేయగలిగేటువంటి సత్తా మనకు ఉందనేటువంటి మాట ఎయిర్పోర్ట్ అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మరింతగా ఎక్కువగా మనం విమానాలు వివిధ ప్రాంతాలకు వెళ్ళేదానికి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ముఖ్యంగా షిరిడీకి వెళ్ళేటువంటి వాళ్ళు, తిరుపతి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు కనుక వారు కూడా ఉపయోగపడే విధంగా మనం విమానాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మేము ప్రయాణికులుగా కూడా మాట్లాడవలసి వస్తే కొంత విమానయాన ధరలను తగ్గించాల్సిన అవసరాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ సామాన్య మానవుడు కూడా విమానంలో ప్రయాణించడానికి మక్కువ చూపుతున్నారు. దానికి ప్రధానమైన కారణం ఒకటి సమయం, తొందరగా వెళ్తాం గమ్యానికి అనేటువంటి విషయంతో వారు అందులో ప్రయాణం చేయాలనుకుంటున్నారు. అటువంటి వారికి ఉపయోగపడే విధంగా ధరలను కొంచెం తగ్గించే విధంగా ప్రయత్నాలు జరగాలని దానికి ప్రభుత్వం సహకరిస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ విమానయాన సంస్థలైనటువంటి ఈ ఇండిగో లాంటి వారు కూడా దానికి సహకరించాలనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఇక్కడి నుంచి ముంబైకి ప్రారంభమవుతున్నటువంటి ఈ ఎయిర్ బస్ ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంది, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళుతుంది. ఇది మనకి ఒక గొప్ప మార్పుకి సంకేతంగా మనం భావించాలి. దీని ద్వారా రాబోయే రోజుల్లో మన వ్యాపారం కానీ, కార్గో కానీ, అదేవిధంగా ప్రయాణికుల సంఖ్య కానీ విపరీతంగా పెరిగి రాష్ట్రంలో మాత్రమే కాకుండా దేశంలో నలుమూలలకి వెళ్ళే విధంగా ఈ విమానాశ్రయం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయంగా కూడా రూపొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అది ల్యాండ్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ విస్తరణ విషయంలో కానీ ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ముఖ్యంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ని ఈ స్థాయికి అభివృద్ధి చేయడానికి ప్రధాన కారకులు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు. వారికి కూడా మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన విజన్ ఉంది కనుకే ఇవాళ ఈ ఎయిర్పోర్ట్లన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఎయిర్పోర్ట్లు రావడానికి శ్రీ chandrababu naidu గారి యొక్క విజన్ కారణమవుతుంది అనేటువంటి మాటను తెలియజేస్తూ, దాంతోపాటు ముఖ్యమైనటువంటి మా శాఖకు సంబంధించిన మాట చెప్పాలి. ఇవాళ టూరిజంకి చాలా పెద్ద ఎత్తున chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సహకారం అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా సహకారం అందిస్తున్న సందర్భంలో అఖండ గోదావరి పేరుతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి ఎక్కువ స్థాయిలో విమానాలు వచ్చినట్లయితే టూరిజం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ మధ్యనే వియత్నాం వారు ఏర్పాటు చేసినటువంటి ఒక టూరిజం కాన్ఫరెన్స్ లో పాల్గొన్నప్పుడు వారు చెప్పారు, మేము రాష్ట్రంలో అనేక ప్రాంతాలకి మా విమానాలు పంపించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట వారు చెప్పారు. అదే ఏరో బ్రిడ్జిలు వస్తే వాళ్ళు పెద్ద మన ఎయిర్పోర్ట్ పెద్దదన్నట్టు కనపడదు. ఇలాగ ఇప్పుడు అంతా మనం నడిచి వెళ్ళాలి కదా అక్కడ దాకా. ఇన్ బిట్వీన్ విశాఖపట్నం అండ్ విజయవాడ ఇదే కదా మనకి.
తిరుపతి కూడా ప్లాన్ చేయండి సార్, అవసరం.
మీరు కూడా బాగా కష్టం. షిరిడి షిరిడి మీరు అన్నారు, అది కూడా షిరిడి ఒకటి తిరుపతి ఒకటి.
తిరుపతి మోస్ట్ ఇంపార్టెంట్. దీని తర్వాత మీరు నెక్స్ట్ ప్లాన్ చేశారు, చాలా ఇంపార్టెంట్.
ఈరోజు మన రాజమండ్రి నుంచి ముంబైకి ఇండిగో ఎయిర్లైన్స్ వారు ఎయిర్ బస్ సర్వీస్ స్టార్ట్ చేశారు. సో ఈ ఎయిర్ బస్ మన రాజమండ్రికి ఎంతో ముఖ్యమైన సర్వీస్. ఇది మన ప్రధానమైన నగరాలకి కనెక్టివిటీ కోసం ఎంతో కాలం నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మన చిరకాల రాజమండ్రి వాసుల చిరకాల వాంఛ మన రా మెట్రో నగరాలకి, మహానగరాలకి కనెక్టివిటీ కావాలని, అందులో భాగంగానే మన గౌరవ పౌర విమానయాన శాఖ మంత్రి గారి రామ్మోహన్ నాయుడు గారు సహకారంతో ఈరోజు మనం ఎయిర్ బస్ ముంబైకి స్టార్ట్ చేశాము. సో ఈరోజు ముంబై నుంచి ఒక ఎయిర్ బస్ సాయంత్రం ఏడున్నర గంటలకి మన విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. అందులో నూట డెబ్బై ఐదు మంది పాసింజర్స్ మన రాజమండ్రికి రావడం అనేది జరిగింది. ఈ ఎయిర్ బస్సులో నూట ఎనభై మంది మరి ప్రయాణించే సౌకర్యం ఉంది. సో మొదటి రోజే, ఫస్ట్ రోజే మనకి నూట డెబ్బై మంది ప్రయాణం నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు బొంబాయి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మన రాజమండ్రి నుంచి దగ్గర దగ్గరగా నూట ఇరవై ఏడు మంది ప్రయాణికులు ముంబైకి ఈరోజు ప్రయాణం చేస్తున్నారు. ఈ సర్వీస్ ఇక్కడ నుంచి రోజు ప్రతిరోజు నడుస్తూనే ఉంటుంది. ముంబైలో సాయంత్రం నాలుగు నలభై ఐదుకి మొదలయ్యి మనకి ఆరు నలభై ఐదుకి వస్తుంది ఇక్కడికి. అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఏడు గంటల పదిహేను నిమిషాలకి మొదలయ్యి తొమ్మిది గంటలకి ముంబైలో ల్యాండ్ అవుతుంది. సో ఈ విమానం వల్ల చాలామందికి బిజినెస్ కమ్యూనిటీ కానీ ఎవరైనా ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఏదైనా కొత్త విమానం మా ఎయిర్పోర్ట్లోకి వచ్చినప్పుడు వాటర్ కెనాన్ సల్యూట్స్ అంటాం, వాటర్ స్ప్రే చేసి దానికి మేము welcome చెప్తాం. ఆ కార్యక్రమం కూడా చాలా గౌరవప్రదంగా చేసుకున్నాం, సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఈ రాజమండ్రి ప్రజలందరికీ మా అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆదరిస్తున్నారు. అదేవిధంగా లోకల్ నాయకులు అందరూ మాకు సహకరిస్తున్నారు. సో ఈ సహకారం ఎప్పుడు ఇలాగే కొనసాగాలి. మన ఎయిర్పోర్ట్ని ఇంకా ప్రధాన నగరాలతో కనెక్ట్ చేయడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా.